Hello friends, good morning. Welcome to my channel Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను రోడ్ సైడ్న చేసే వెరీ టేస్టీ చికెన్ ఫ్రైడ్ రైస్ని. వాళ్ళు ఎలా చేస్తున్నారా అని నేను గమనించాను. వాళ్ళు చేసిన టేస్ట్ మనకెందుకు రావట్లేదా అని ట్రై చేద్దామని నేను ఈ వీడియో క్యాప్చర్ చేశాను. సో ఫస్ట్గా ఎగ్ వేశారు. ఎగ్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ పీసెస్ కూడా యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసిన తర్వాత రైస్ యాడ్ చేశారు. సో ఇప్పుడు రైస్ని కూడా వాటితో కలిపి ఫ్రై చేస్తున్నారు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నారు. అండ్ సాల్ట్లు అయితే 2 టైప్స్ సాల్ట్స్ యాడ్ చేశారు. అండ్ దీంట్లో వెనిగర్ కూడా యాడ్ చేశారు. సో కారం, మసాలా అండ్ వాళ్ళు స్పెషల్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంట, అది కూడా యాడ్ చేశారు. సో ఇవి యాడ్ చేసిన వెంటనే ఒక రకమైన మంచి సువాసన అయితే వచ్చింది. అప్పుడే కడుపు నిండిపోయినట్టు అనిపించింది. వాళ్ళు నన్ను అడిగారు స్పైసీగా కావాలా అని. నేను కొంచెం స్పైసీగా అని అడిగాను. అండ్ అడిగిన తర్వాత ఇంకొంచెం కారం అండ్ ఇంకొంచెం మసాలా మళ్ళీ యాడ్ చేశారు. యాడ్ చేసి మళ్ళీ ఫ్రై చేశారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫ్రై చేయాలంటే కళాయి ఇంత పెద్దగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది బాగా ఫ్రై అవుతుంది. మన ఇంట్లో ఫ్యామిలీకి సరిపోయేది ఉంటుంది కదా, అలాంటి కళాయిలో ఫ్రైడ్ రైస్ అనేది బాగా ఫ్రై అవ్వదని అతన్ని అడిగితే చెప్పారు. సో అదే సీక్రెట్ అని చెప్పారు. బాగా అంతా అని ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఇలా మంచి పాన్ ఒకటి ఉండాలి. సో ఇదే చూసారు కదా, ఎంతో కలర్ఫుల్, అంటే మరీ ఎక్కువ ఘాటుగా అనిపించలేదు. టేస్ట్ కూడా చాలా యమ్మీగా అనిపించింది. మనందరికీ జనరల్గా ఇంట్లో వాటికన్నా బయట చేసేవే నచ్చుతాయి కదా, నేను అందుకే ఇలా చూసాను అనమాట. సో ఇలా హాట్ హాట్గా మాకు సర్వ్ చేసేసారు. తిని చూస్తే చాలా యమ్మీ యమ్మీగా ఉంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో ప్రిపేర్ చేసి. Thank you for watching. Please like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు have a nice day. Bye bye.